telangana లో 15 జిల్లాలకు red alert జారీ చేసిన ప్రభుత్వం. అవును, 15 జిల్లాలకు red alert అయితే జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో బయటకు వస్తే వడదెబ్బ అయితే తిరిగి కళ్ళు తిరిగి పడిపోవడం అయితే కన్ఫర్మ్ అని చెప్పేసి ఐఎండీ అయితే తెలియజేసింది. నేటి నుంచి telangana ప్రజలకు అలర్ట్గా ఉండాలని చెప్పేసి ఐఎండీ అయితే హెచ్చరించింది. telangana రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతూ ఉన్నాయని, telangana రాష్ట్ర వ్యాప్తంగా సగటున 40 డిగ్రీల పైనే నమోదవుతున్నాయని ఉష్ణోగ్రతలు చెప్పారు. అయితే ఏప్రిల్ మొదటి వారం నుంచి మరింత ఉష్ణోగ్రతలు పెరుగుతాయని కూడా ఐఎండీ భారత వాతావరణ విభాగం అయితే పేర్కొంది. telangana లో 15 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ అనమాట. అయితే ఇవాళ ఉదయం నుంచే ఒక్కపోత ప్రారంభమైతే కాబోతుంది వాతావరణం. అయితే దీంతో రాబోయే 5 రోజుల పాటు మరింత తీవ్రంగా ఉష్ణోగ్రతలు ఉండనున్నాయని, దీంతో రాబోయే 5 రోజుల పాటు బయటకు రాకూడదని ప్రజలకు వార్నింగ్ కూడా ఇచ్చింది హైదరాబాద్ వాతావరణ శాఖ. అయితే ఉత్తర telangana ప్రజలకు అధికంగా వడగాల్పుల ముప్పు ఉంటుందని కూడా హెచ్చరించింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, మహబూబ్ నగర్, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లా, నాగర్ కర్నూలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేసింది. ఈ రోజు నుంచి కొన్ని జిల్లాల్లో 3 నుంచి 4 డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు పెరగనున్నాయన్నమాట. అంటే సాధారణంగా అంటే అధికంగా నమోదవుతూ ఉంటాయి. రాత్రిపూట ఉష్ణోగ్రతలు ఎండల తీవ్రతతో ప్రజలు అవసరమైతే బయటకు రావాలని, లేకపోతే వద్దని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.